పరమ పవిత్రమైన రామేశ్వర క్షేత్రం నుంచి మొట్టమొదటిసారి ఆ స్వామివారి అమ్మవార్ల కళ్యాణోత్సవం కోటి దీపోత్సవ మహాయజ్ఞంలో మనందరికీ దర్శనమిస్తోంది. ఏ జన్మ పుణ్యమో కార్తీక సోమవారం వేళ ఆ కంకణ ధారణ జరుగుతోంది.
సకలవాద్యం. ఓం
భక్తజనులందరూ కూడా ఆ పవిత్రమైనటువంటి కంకణాన్ని అందరూ కళ్ళకద్దుకోండి. భోలాశంకర భగవానికి, రామలింగేశ్వర భగవానికి.
జై
ఓం
జై.
గట్టిగా రెండు చేతులు పైకెత్తి కరతాళధ్వనులు చేస్తూ
బృహత్సామక్షత్రపర్వతవట్నియాం
పృష్ఠభోజస్వరముగ్రవీరం ఇంద్రస్తోమే
ఉండాలి.
ఇంద్రసోమేన పంచదశేన మధ్యమిదం వాదేన
పంచదశేన మధ్యమిదం వాదేన సగరేణ త్రంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం
సగరేణ రక్ష పుష్టివర్ధనం ఉర్వారుకమివ
ఉర్వారుకమివ
ఉర్వారకమివ బంధనాన్ మృత్యోర్
బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాదో.
బృహత్సామక్షత్రభృతృధవృష్టిగ పృష్ఠభోజస్వరముగ్రవీరం ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాదేన సగరేణ రక్ష.
వాతేన సగరేణ రక్ష. అమ్మవారికి కంకణ ధారణ జరుగుతోంది. పరమ పవిత్రమైన రక్షాసూత్రం కంకణ ధారణ జరుగుతోంది. అందరూ నమస్కారం చేసుకోండి. పర్వతవర్ధిని మాతాకి జై, జై పార్వతీ మాతాకి.
జై జై. త్రంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
రెండు చేతులు పైకెత్తి కరతాళధ్వనులు అమ్మవారికి కంకణ ధారణ జరుగుతోంది.
ఓం బృహత్సామక్షత్రపర్వతవట్నియాం
పృష్ఠభోజస్వరముగ్రవీరం
ఇంద్రసోమేన పంచదశేన
మధ్యమిదం వాదేన సగరేణ రక్ష
కంకణాన్ని అందరూ కూడా దర్శనం చేసుకోండి, నమస్కారం చేసుకోండి. త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాతో.
మృత్యోర్ముక్షీయమామృతాత్.
జై పర్వతవర్ధని అంబికైకే.
జై.
ద్వాదశ జ్యోతిర్లింగాలలో విశేషమైన క్షేత్రం సేతుబంధు రామేశ్వరం. ఆ సేతు సీతాచలం అంటారు. సీ సేతు అంటే రామేశ్వరం. స్వామివారి కళ్యాణోత్సవంలో యజ్ఞోపవీత ధారణ జరుగుతోంది. ఆ రామ